कलर पार्टी सामने से चल। जय श्रीमान अन्नमయ్య जिला कलेक्टर श्री श्रीधर चामकूरी जी को और सभी अधिकारियों को टीचर्स डे फंक्शन कार्यक्रम के लिए अन्नमయ్య स्काउट्स एंड गाइड्स आपको हृदयपूर्वक स्वागत करता है।
కలకడ ఈ మూడు స్కూల్ వాళ్ళు ఫోటో తీసుకోవాలన్నారు.
भजत अखिलजेत्रीं मैत्रीं भजत अखिलजेत्रीम् आत्मवदेव परानपि पश्यत आत्मवदेव परानपि पश्यत प्रतिवै कामदुघास्ते जनको देवः सकलदयाळु जनको देवः सकलदयाळु दाम्यत दत्त दयखुं जनता दाम्यत प्रजोष पुलकितयामिनी पुल्लकुसुमित वन्दे मातरम् वन्दे सुजलां सुफलां मलयज शीतलां।
శుభాకాంక్షలు లేదా గురు పూజోత్సవ శుభాకాంక్షలు. వేదికపై ఉన్నటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యేలకి, ప్రజాప్రతినిధులకి, డిఈఓ గారికి, అలాగే వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, సన్మాన గ్రహీతలకు, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా నమస్కారాలు.
డిఈఓ గారు చెప్పినట్టు మనది మన సమాజం పురాతన కాలం నుంచి కూడా గురువు యొక్క ప్రాముఖ్యతను, విద్య పూర్తయిన తర్వాత గురువుని సత్కరించేటువంటి చక్కని సంస్కారం కలిగినటువంటి సమాజం. సో దానికి గుర్తుగా మన భవిష్యత్తుని, మన భావి భారత భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి గురువులందరినీ కూడా ఒకరోజు వారిని స్మరించుకుంటూ, వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ, వాళ్ళని గౌరవించుకుంటూ, వారిలో ఉత్తమ ప్రతిభ కనిపించిన వాడికి సన్మానం చేసుకుంటూ ఈ రోజున మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకునే ఈ సభ ఈ శుభ సందర్భంగా ఉపాధ్యాయుల అమూల్యమైన సహకారాన్ని గౌరవించడానికి మరియు గుర్తించడానికి నేను ఈరోజు మీ ముందు నిల్చున్నందుకు చాలా గర్వంగా మరియు ఆనందంగా ఉంది. ఈరోజు మీ ముందు నేను ఒక జిల్లా కలెక్టర్గా ఈ కార్యక్రమానికి హాజరయ్యాను. దానికి ముఖ్య కారణం నా తల్లిదండ్రులతో పాటు నాకు విద్య నేర్పినటువంటి నా గురువులు. మరి ఈ స్థానంలో నేనున్నా అంటే ఒక సాధారణ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ స్థాయికి రావడానికి కారణం కూడా మా నా గురువులే కారణం. ఈ శుభ సందర్భంగా నాకు విద్య నేర్పినటువంటి గురువులందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను. ఒక దేశం తన భవిష్యత్తుని నిర్మించుకోవడానికి విద్య పునాది. అన్నమయ్య జిల్లాలో విద్యా నాణ్యతను పెంపొందించడానికి, పట్టణ మరియు గ్రామీణ పాఠశాలల మధ్యన అంతరాన్ని తగ్గించడానికి.
గారికి, అదేవిధంగా డిఈఓ గారికి, అదేవిధంగా వేదిక నచ్చిన కాదర్ బాషా గారికి, ఈ కార్యక్రమానికి చేసిన ఎంతో మంది అధ్యాపక బృందానికి, సోదర సోదరిమణులకు, పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా మంది, ఎందుకంటే ఉపాధ్యాయులతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు, ఎందుకంటే దాదాపు.
గారు, అలాగే రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి.
Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా.